వాటర్ మందు కోసం ట్యాంకర్ వాటర్ తెప్పించే టైప్ కాదురా ఈ లీల. అనవసరంగా చిన్న విషయాన్ని పెద్ద విషయం చేసుకోకు. వెళ్ళి అమ్ములు సారీ చెప్పు.
అచ్చచ్చో అల్లెల్లో, నీళ్ళంకా పసితనం పోలేదే.
ఎంత సీరియస్ చెప్తే పసితనం అంటాడేంటి?
అమ్ముల్ గారు, I love you.
What? మా అన్నయ్యకి చెప్తా.
వాడి ముందు కూడా I love చెప్తా.
ఏమా సారీ చెప్పాడా?
చెప్పాడు చెప్పాడు, పదండి.
అమ్మయ్య బతికిచ్చాడు. భారతి ఫోన్ చేసి చెప్పాలి.
ప్రియతమా నీవచట కుశలమా.
హలో, ఫోన్లో నీ వాయిస్ వింటుంటే శ్రేయా ఘోషల్ పాడుతున్నట్టు అనిపిస్తుంది.
ఇలా ఎంతమందిని మోసం చేస్తావరా సిగ్గులేని ఎదవా.
నువ్వు ఇంత తిట్టినా నిన్ను వదిలి ఒక్క నిమిషం కూడా ఉండలేను తెలుసా?
అలా చెప్పి నిమిషానికి ఒక అమ్మాయిని మోసం చేస్తున్నావు కదరా దరిద్రుడా.
ఫోన్లో కదా.
సిగ్గులేని ఎదవా.
హలో, కొంచెం పక్కకెళ్ళి మాట్లాడుకోండి, నాకు డిస్టర్బెన్స్ గా ఉంది.
పక్క మీదకొస్తే మొక్కలు ఇరుక్కొడతా.
వెళ్ళంతా కూడా ప్రశాంతంగా మాట్లాడుకునేవారు. హలో
సార్, మీరు ఏమనుకున్నట్టే నాది సజెషన్ సార్.
చెప్పు.
ఈ మధ్య స్మార్ట్ ఫోన్ లో కొత్త యాప్ వచ్చింది సార్. దాంట్లో వాడి నెంబర్ ఎంటర్ చేస్తే వాడు ఎక్కడున్నాడో తెలిసిపోతుంది సార్. ప్లీజ్ సార్, నాకు ఇంకో అవకాశం ఇవ్వండి sir. I will prove it sir.
చూపించు.
ఇదే సార్ నెంబర్ చెప్పండి సార్.
రే నంబర్ చెప్పురా.
నెంబర్
98
68
98 సార్, ఇంకోసారి చెప్పండి సార్.
98
2840.
వారిని మళ్ళీ చెప్పండి సార్.
98
248.
ఇచ్చారా? అతనికి ఇచ్చే, అతనే చూసుకుంటాడు. చూసుకో.
రాసుకున్నావా?
నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపో అతనికి.
నీకేమైందిరా సచ్చినోడా?
9848.
సార్ కనెక్ట్ అవుతుంది సార్. సార్ వాడు మాదాపూర్లో ఉన్నాడు సార్.
మాదాపూర్ అంట, ఇదే ఏరియా. ఏడు నడుచుడు, ఏడు నడుచుడు.
వాడు ఈ బిల్డింగ్ లోనే ఉన్నాడు సార్.
ఈ బిల్డింగ్ లోనా?
ఈ బిల్డింగే సార్.
ఏడ లోపల చూడొస్తుందా?
చూడొచ్చు.
చూసు చూసు చూడు.
ఒక నిమిషం ఆగు, వాడిని పట్టిస్తా. Davis cafe.
Davis cafe, Davis cafe అంటారేంట్రా? Davis cafe ఇదేరా?
గాడేడనోడు చూపిరా అంటే మనం ఏడనో చూపిస్తుందా? నీ ఫోన్ పిచ్చి కుంటా.
వీళ్ళకి వాడు ఎప్పుడు దొరుకుతాడు?
బాబు, ఏంటి బాబు ఇలా వచ్చారు? పిలిస్తే నేనే వచ్చావునుగా.
ఎయిర్పోర్ట్కి వెళ్తూ ఒకసారి చెల్లెల్ని చూసెళ్దామని వచ్చాను.
హాయ్ అన్నయ్య.
హే, నేను ఉదయం నుంచి ఎత్తుకుతుంటే చివరికి ఎక్కడ దొరికేవా? I love you. ఇదే మాట మీ అన్నయ్య ముందు కదా చెప్పన్నావు. మీ అన్నయ్య ముందు చెప్పగలను, ఎవడి ముందనే చెప్పగలను. I love you, I love you మేఘనా Reddy.
మేఘనారెడ్డి ఏంటి? అమ్మాయి పేరు చంద్రకళ.
చంద్రకళ, 1 minute.
ఒరే శ్యామల, పెద్ద తప్పు జరిగిపోయిందిరా. ఆ మేఘనారెడ్డికి చెప్పాల్సిన I love you చంద్రకళకి చెప్పేశాను రా.
రేయ్
అన్నా అన్నా
రేయ్, మేఘనారెడ్డి ఎవరని తెలియకుండానే I love you చెప్పావా?
ఇటు బుర్రలో గుచ్చలేదనుకున్నా, ఉంది. ఫేస్బుక్ ప్రేమన్నా, పేర్లు ఒకరివి, ఫోటోలేమో అందమైన అమ్మాయిలు పెట్టి కుర్రాళ్ళని కన్ఫ్యూజింగ్ చేస్తున్నారన్నా. ఫ్రాడ్ అన్నా. నన్ను క్షమించినందుకు thanks అన్నా. చెల్లెమ్మ జాగ్రత్త అన్నా, ఎవరన్నా I love చెప్పేస్తారు.
జాగ్రత్తగా ఉండమ్మా. నేను ఢిల్లీ వెళ్తున్నాను. 4 రోజుల్లో తిరిగి వస్తాను. ఓకే?
బాయ్.
అమ్మయ్య, గండం గట్టెక్కింది.
ఏంటి ఎలా ఇచ్చాను?
అంత బిల్డప్ ఇచ్చి బెండ్ అవ్వడానికి సిగ్గులేదా?
కొన్ని చోట్ల బెండ్ అవ్వాలి, కొన్ని చోట్ల బెండ్ తీయాలి. అయినా నీలాంటి అందమైన అమ్మాయిని పడేయాలంటే ఇలాంటివన్నీ తప్పదమ్ములు. కూర్చో.
నువ్వేం చేసినా నేను పడను.
నీకు విషయం తెలుసా? నీకు తెలియకుండానే నువ్వు నాకు పడిపోయావు.
చంద్రకళ ఎక్కడ ఎవ్వరికి పడదు.
అయితే ఓ పని చెయ్యి, ఒకరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు నాతోనే ఉండు. నువ్వు నాకు పడ్డావని నేను నిరూపిస్తా. లేదు అనుకో, ఇక జన్మలో నేను నీకు కనిపించను. ఓకే? ఏంటి ఆలోచిస్తున్నావు? వస్తే పడిపోతానని భయమా?
వస్తా.
All the best.
వాణ్ణి గుడి దగ్గరికి ఎందుకు రమ్మన్నావే?
వాడు నన్ను ఒక్క రోజులో పడేస్తానన్నాడు. వాణ్ణి నేను వారం రోజులు హాస్పిటల్లో పడేలా చేస్తాను.
ఏం చేస్తావు?
అటు చూడండి, చెన్నై ఎక్స్ప్రెస్ చూసారా? అందులో షారుఖ్ దీపికాని మోసుకుంటూ గుడిమెట్లు ఎక్కుతాడు కదా,
ఇప్పుడు నువ్వు వాడిని మోసుకుని మెట్లన్నీ ఎక్కేస్తావా ఏంటి?
వాడు నన్ను మోసుకెళ్ళేలా చేస్తా.
దానివల్ల యూజు?
ఒసే లూజు, ఇది సినిమా కాదు, వాడు షారుఖ్ కాదు. సో పైకి వెళ్లేలోపు వాడు పైకే పోతాడు.
ఏ వాడు వస్తున్నాడే.
హాయ్. ఏంటి ఇక్కడికి రమ్మన్నావు?
ఈ రోజు తొలైకాదశి, నా గుడికి రావడం అలవాటు. సో మన జర్నీ ఈ రోజు ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం.
ఓ, మన లవ్ ఆ దేవుడి బ్లెస్సింగ్స్ తో స్టార్ట్ అవుతుందన్నమాట.
పద పద, గుడి మూసేస్తారు.
పద పద. ఏ చందు, ఏమైంది?
కాల్ స్లిప్ అయింది, నొప్పి, నా వల్ల కాదు.
డ్రాప్ అయిపోదామా?
చూసావా, మన ప్రేమకి మొదట్లోనే బ్రేక్ పడింది. ఏంటి అలా చూస్తున్నావు? కొంప తీసి మోసుకెళ్తావా ఏంటి?
కరెక్ట్. నీకేం అభ్యంతరం లేకపోతే నేను ఎత్తుకుని తీసుకెళ్తా.
అమ్మో, నువ్వు మధ్యలో వదిలేస్తే నా సెంటిమెంట్స్ దెబ్బతింటాయి.
నాకు ఒక్కసారి చేయందిస్తే చివరిదాకా వదిలిపెట్టను. రా.
ఇంతకీ నీ వెయిట్ ఎంత చందు?
40.
అమ్మ దొంగతే తప్పు చెప్పింది. కమిటీ తప్పు చేశానా? ఒకటా రెండా? ఎన్ని మెట్లో?
ఎంత ప్రేముండకపోతే నీ భార్యని కాలు కింద పెట్టకుండా పైకి తీసుకొస్తావునైనా. మీ జంట చాలా చూడముచ్చటగా ఉంది. దీర్ఘాయుష్మాన్ భవ.
ఏంటే వీడు నీ సెంటిమెంట్ ని గౌరవించి నిన్నింత దూరం మోసుకొచ్చాడంటే నిన్ను సిన్సియర్ గా ప్రేమిస్తున్నాడేమోనే.
చందు రా, టైం అవుతుంది. చందు, నాకు నువ్వు ఇచ్చిన టైం అయిపోయింది. నా మీద నీకే ఫీలింగ్ కలగలేదని నాకు అర్థమైంది. లైఫ్లో నేను నీకు కనిపించను.
రే, ఎవడో గోడ దూకినట్లేదు, చూద్దాం పదండ్రా.
అవునన్నా. అడుగు అన్నా, వాడెవడో పూల దొంగలా ఉన్నాడు.
నువ్వా? ఎరా, పట్టపగలు ఈ ఇంటి వైపు చూడడానికి జనం భయపడి సస్తారు. నువ్వు అర్ధరాత్రి పూట గోడ దూకి ఇంట్లోకి వస్తావా?
ఏం చేయమంటావన్నా, ర్యాగింగు.
ర్యాగింగ్?
అవునన్నా, అర్ధరాత్రి పూట దొంగరాముల్లా గోడ దూకి తోటరాముల్లాగా ఈ పువ్వు కోసి స్పైడర్ మ్యాన్ లాగా పైకెక్కి అమ్ములకి పువ్వు ఇవ్వాలంట. ఏంటన్నా నాకు ఈ టార్చరు.
అమ్ములు చెప్పిందా?
అవునన్నా,
అయితే అమ్ములు చెప్పిందే ఫైనల్. నువ్వు పైకెక్కు.
నాకు పైకి ఎక్కడం రాదే
ఎక్కించడం మాకొచ్చు కదా. అమ్ములు ర్యాగింగ్ అంటే భారతి, ఆ కుర్రోడు ఎక్కలేకపోతున్నాడు, మన కుర్రోళ్ళు ఎక్కిస్తున్నారులే. వన్స్ ఎక్కేగానే డిన్నర్ ఇంటికి వచ్చేస్తాను. మందులో ఒక ఆమ్లెట్.
అన్నా. ఇలా ఎక్కడం చాలా కష్టంగా ఉందన్నా, మెట్లెక్కెళ్ళనా?
స్పైడర్ మ్యాన్ అవి మెట్లెట్ ఎక్కుతావమ్మా, నువ్వు పాకాలి.
బెల్లం పాకమా?
బెల్లం పాకం కాదు భారతి.
తొయ్యడం ఏంటండి?
చిచి, నేను కాదు భారతి.
రండి మందు కొడదాం.
Thanks అన్నా.
ఓకే.
హాయ్.
హాయ్. హ? హే! మా వాళ్ళు చూస్తే ఏమవుతుందో తెలుసా?
మీ వాళ్ళ రా, ఏమైతే చూపిస్తా.
హ?
అన్నా అన్నా,
ఈడు మళ్ళీ పిలుస్తున్నాడేంట్రా? ఏంట్రా?
పువ్వు మర్చిపోయినా.
పువ్వా? పువ్వు అంట్రా? ఎదకండి ఎదకండి, అమ్ములు ఫీల్ అవుద్ది.
ఇదిగో అన్న.
ఏయ్ ఏయ్ ఏయ్
ఇదిగో, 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 క్యాచ్.
Thanks అన్నా.
సూపర్ క్యాచ్.
అన్న ఫోన్.
తెలుసు మా భారతే. రండి.
చూసావా ఎలా కోఆపరేట్ చేశారో?